పూర్వం ఒకతనికి చాలా కష్టాలు వచ్చాయి. వీటి నుండి బయటపడటానికి దేవుళ్ళకి పూజలు చేయటం మొదలుపెట్టాడు. శివుడు బోలాశంకరుడు, భక్తులు పిలవగానే పలుకుతాడని శివలింగాన్ని తెచ్చి అభిషేకాలు చేశాడు. ఇంతలో ఒకతను కృష్ణుడు అద్భుత లీలలు మహామహిమలు చేస్తాడంటే శివలింగాన్ని పక్కన పెట్టి కృష్ణుడిని పూజించాడు. కష్టాలు పోలేదు. ఈలోగా వినాయక చవితి వస్తే వినాయకుడిని పూజించాడు. అయినా ఫలితం లేదు. ఆంజనేయుడంటే అసాధ్యాన్ని సాధ్యం చేస్తాడని ఎవరో చెబితే ఆంజనేయ స్వామి విగ్రహం తెచ్చి నియమంతో పూజలు చేశాడు. ఏం ఉపయోగం లేకపోవడంతో ఈ మగ దేవుళ్ళందరూ ఇంతే, సులభంగా కరగరని అమ్మవారికి దయ ఎక్కువ అని ఆమెను పూజించాడు. ఆయన సుకృతం కష్టాలన్నీ పోయి సిరి సంపదలొచ్చి అమ్మ మీద నమ్మకం పెరిగింది. ఒకరోజు పూజలో అమ్మవారికి వేసిన సాంబ్రాణి కడ్డీ దీపం ఇంతకు ముందు పూజించిన విగ్రహాల వైపు వెళ్ళటం చూసి కష్టాలు తీర్చలేని మీకు ఈ ధూపం ఎందుకని ఆ దేవతా విగ్రహాల ముఖాలకు గుడ్డలు కట్టాడు. వెంటనే శివుడు, కృష్ణుడు, గణేశుడు, ఆంజనేయుడు ఆయన ముందు నిలబడితే ఆశ్చర్యపోయి మీ మీద నాకు కోపం వచ్చి ధూపం పీల్చకూడదని గుడ్డలు కడితే ఇలా వచ్చారేంటి అంటే శివుడు ఇంతకు ముందు మమ్మల్ని జీవం లేని విగ్రహాలుగా పూజించావు, ఇప్పుడు కదా మేమున్నామనే విశ్వాసంతో గుడ్డలు మా ముఖానికి కట్టావు అన్నారు. భగవంతుణ్ణి విగ్రహంలా కాకుండా నిజంగా ఉన్నాడనే దృఢ విశ్వాసంతో మనం పూజించి ఆరాధించాలి.